హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సొంత పార్టీ ఎమ్మెల్యే తలనొప్పిగా మారాడు. కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులకు పైగా అయింది. ఇప్పటికే ఎమ్మెల్యేల పనితీరుపై ఆరా తీస్తూ ఉన్నారు. అందులో కొద్ది మంది ఎమ్మెల్యేల పనితీరు బాగలేదని సర్వేలు చెప్తా ఉన్నాయి. అయితే ఆ ఎమ్మెల్యేలను పిలిపించుకొని మాట్లాడడం కూడా జరిగింది. కొంతమంది మారుతున్నారు, కానీ ఒక ఎమ్మెల్యే మాత్రం నేను మారనంటే మారనంటున్నాడు. అతడే తిరువూరు ఎమ్మెల్యే Kolikapudi Srinivasarao. ఎన్నికలకు ముందు మేధావిగా, అమరావతి ఉద్యమ నేతగా మంచి పేరుంది. చాలా టీవీ ఛానల్ డిబేట్లలో తన వాయిస్ను బలంగా వినిపించాడు. ఎన్నికలకు ముందుకొచ్చేసరికి వివాదాస్పదంగా మారాడు. అయినా తెలుగుదేశం పార్టీ అతన్ని టికెట్ ఇచ్చి మరీ గెలిపించుకుంది. గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీకి తలనొప్పిగా మారాడు. తన వ్యవహార శైలి చంద్రబాబు నాయుడు గారికే నచ్చట్లేదట. ఒక సర్పంచ్పై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఆత్మహత్యకు ప్రయత్నం చేయడం, అలాగే మీడియా మిత్రులపై నోటికొచ్చినట్లు మాట్లాడడం, అలాగే తనకు సమస్యలు చెప్పుకోవడానికి వచ్చిన మహిళలపై లైంగికంగా వేధించాడు అనే ఆరోపణలు బయటకు రావడం, అలాగే రాజకీయ ప్రత్యర్థులపై నోటికొచ్చినట్లు మాట్లాడడం, సొంత పార్టీ నేతలపై కూడా ఇష్టానుసారంగా కామెంట్ చేయడం, కొంతమంది సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇది సరైన పద్ధతి కాదు, పద్ధతి మార్చుకో, రాజకీయాల్లో ఉండాలంటే ఇలాంటి పద్ధతి పనికిరాదు అని చెప్పే ప్రయత్నం కూడా చేసినా తాను నేను ఇలాగే ఉంటాను, నేను మారను అంటున్నాడంట. అయితే తనపై వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలపై డిమాండ్కి దిగుతున్నాడు. ఆధారాలుంటే బయటకు తీసుకురండి అంటూ పెద్ద ఎత్తున సవాల్ విసురుతున్నాడు. అదేవిధంగా తన సొంత నియోజకవర్గమైనటువంటి తిరువూరులో ఒక పెద్ద ఎత్తున ర్యాలీకి దిగాడు. అయితే ఆఖరి నిమిషంలో విరమించుకున్నాడు చంద్రబాబు నాయుడు, ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పడంతో. అయితే ఇప్పుడు ఈ ఎమ్మెల్యే తీరుపైన తిరువూరులో పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. అయితే ఐవీఆర్ఎస్ పద్ధతిలో ఈ తిరువూరు ఎమ్మెల్యే Kolikapudi Srinivasarao పైన వస్తున్న ఆరోపణలు నిజమా కాదా అనే విధంగా ఒక ఐవీఆర్ఎస్ సర్వే నిర్వహిస్తే అది నిజమే అన్నట్లుగా తేలిందట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇతనిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఏంటి అనే దానిపైన మల్ల గుల్లాలు అయితే పడతా ఉన్నారు. ఒకవేళ ఈయనపై చర్య తీసుకుంటే మరో రఘురామకృష్ణంరాజు అవుతారా అంటే, రఘురామకృష్ణంరాజును అప్పట్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు పక్కన పెడితే ఎలాంటి విమర్శలకు దిగాడో ప్రతిరోజు, మరి Kolikapudi Srinivasarao కూడా ఏకుపోయి మేక్ అవుతాడనే విధంగా చంద్రబాబు నాయుడు కూడా మల్లగుల్లాలు పడతా ఉన్నాడు. ఏరి కోరి అవకాశం ఇస్తే ఇదేనా పద్ధతి అని చెప్పేసి తెలుగు తమ్ముళ్ళు కూడా తప్పుపడతా ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం పైన ఇటు వైఎస్ఆర్సీపీ ఎక్కడ అవకాశం దొరుకుతుందా దాన్ని మనం వినియోగించుకుందాం అనుకునే సమయంలో ప్రజలకు సేవ చేసే ఒక మంచి అవకాశం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాడు. అయితే గతంలో కూడా ఇతను ఒక టీవీ ఛానల్ డిబేట్లో ఒక బీజేపీ నాయకుడిపై చెప్పు కూడా విసిరేశాడు. ఇలాంటి వ్యవహార శైలితో రోజు రోజుకు వివాదాస్పదంగా మారుతా ఉన్నాడు ఈ తిరువూరు ఎమ్మెల్యే. ఈయనపై సొంత నియోజకవర్గ ప్రజలే డిమాండ్ చేస్తా ఉన్నారు, ఈయనపై చర్యలు తీసుకోండి చంద్రబాబు నాయుడు గారు అని.